హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు ఒక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అంతకంటే ముందు గత నెల రోజులుగా ఒక చిన్న పర్సనల్ విషయాల పైన బిజీగా ఉండడం వల్ల కొన్ని వీడియోస్ చేయలేకపోయాను. సో ఇక నుండి అయితే రెగ్యులర్గా మనకు వీడియోస్ అయితే వస్తాయి. ఇక అందులో భాగంగానే ఈరోజు టాపిక్ ఏంటంటే, స్థానిక సంస్థలలో బీసీలకు రిజర్వేషన్లు దక్కేనా అంటే అదేనండి, సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లలో బీసీలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచబోతుందా అనే దాని గురించి, దానికి సంబంధించిన సాధ్యాసాధ్యాల గురించిన విషయాలను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూసినట్టయితే మీకు నేను చెప్పే అంశానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. దానికి సంబంధించి వీడియో చివరిలో మీరు ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. స్థానిక సంస్థలలో బీసీలకు రిజర్వేషన్లు దక్కేనా అనేది ఈరోజు టాపిక్ అండి. అయితే మన యొక్క భారత రాజ్యాంగం ప్రకారం ఎవరికైనా రిజర్వేషన్లు కల్పించాలంటే ముందుగా వారి యొక్క గణన జరగాలి. వారి యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయాలకు సంబంధించిన స్థాయిని అంచనా వేసేటందుకు ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఆ కమిషన్ ద్వారా వారి యొక్క స్థితిగతులను పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే రిజర్వేషన్లు పెంచేటందుకు అవకాశం ఉంటుంది. సో దానికోసం మొదట్లో కాంగ్రెస్ పార్టీ కొంత తప్పించుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఆ స్థానిక బీసీ నాయకులు కానీ ఇతర రాజకీయ ప్రతిపక్ష పార్టీలు కానీ ఎత్తి చూపడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి ఈ రిజర్వేషన్ల పెంపుకు సంబంధించిన తతంగం అంతా ముగిసింది అని చెప్పొచ్చు. అయితే దానికి దాని ప్రకారంగానే మొన్న అసెంబ్లీలో బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే గవర్నర్ ఆమోద ముద్ర కూడా పడిందని చెప్పొచ్చు రెండు రోజుల క్రితమే. ఇక విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం రాజకీయంగా బీసీలకు కేవలం ఇరవై శాతం మాత్రమే రిజర్వేషన్లు అనేటివి అమల్లో ఉన్నాయి. అయితే వీటిని నలభై రెండు శాతానికి పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. అది ఆరు నెలల లోపలనే అమలు చేస్తామని చెప్పినప్పటికీ సరే కొన్ని అనివార్య కారణాల వల్ల సంవత్సరం దాటింది, ఇప్పటికే ఇప్పుడు అమలు చేయబోతున్నారని చెప్పొచ్చు. అయితే ఇది ఎంతవరకు అమలు అవుతుంది అనే దాని గురించి సాధ్యాసాధ్యాల గురించి ఒకసారి పరిశీలించినట్టయితే బీసీలకు ప్రస్తుతం ఉన్న పర్సంటేజ్ నుండి నలభై రెండు శాతం పర్సంటేజ్ రిజర్వేషన్ కల్పించాలంటే ముందుగా ఇప్పటికే ఆల్రెడీ ఉన్న ఎస్సీ ఎస్టీల యొక్క పర్సంటేజీలను సవరించవలసి ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా చూసుకున్నట్టయితే గతంలో ఉన్న సుప్రీంకోర్టు తీర్పు రిజర్వేషన్లకు సంబంధించి ఏంటంటే యాభై శాతం మించరాదు ఎట్టి పరిస్థితుల్లోనూ అనేది సుప్రీంకోర్టు తీర్పు. అయితే ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇప్పటికే ఉన్నది. ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు పెంచినట్టయితే మొత్తంగా అరవై ఐదు శాతం రిజర్వేషన్ అనేది దాటడం జరుగుతుంది. ఇది గతంలో ఉన్న సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధం కాబట్టి ఖచ్చితంగా కోర్టులు కొట్టివేసే అవకాశం ఉంది. అయితే ఈ కోర్టుకు ఎవరు వెళ్తారనే దానిపైన అస్సలు రాజకీయం ఉందని చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్ష నాయకుడు ఎవరైనా వెళితే గనక, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వ్యక్తి ఎవరైనా వెళ్తే గనక అప్పుడు మేము రిజర్వేషన్ ఇచ్చాము కానీ ఫలానా పార్టీ మీకు అపోజిట్గా కోర్టుకు వెళ్ళడం జరిగింది, అందువల్ల రిజర్వేషన్లు క్యాన్సిల్ కావడం జరిగింది అనేది చెప్పుకునే ప్రయత్నంగా కాంగ్రెస్ పార్టీది అని కనిపిస్తుంది. ఇక అలా కూడా జరగని పక్షం లోపల ఎవరో ఒక ఎవరినో ఒకరిని తమ పార్టీకి చెందిన వాడిని కానీ లేదా పార్టీకి సంబంధం లేని వ్యక్తి చేత కోర్టులో కేసు వేయించి, ఇతర వర్గాలను బీసీ కాని వ్యక్తి ద్వారా కానీ కేసు వేయించి కోర్టు ద్వారా హైకోర్టులో ఖచ్చితంగా ఈ కేసు నిలబడే అవకాశం లేదు, రిజర్వేషన్ల పెంపు అనేది నిలబడే అవకాశమే లేదు. అయితే దీనిపై ఎట్లాగూ బీసీలకు వ్యతిరేకంగా హైకోర్టులో తీర్పు వస్తుంది కాబట్టి దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్ళేటందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రస్తుతం ప్రయత్నం చేయవచ్చు. అటువంటప్పుడు అక్కడ నణచివేసే ధోరణితో అవలంబించి కొన్ని సంవత్సరాల పాటు వీళ్ళ పబ్బం గడుపుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్టేజ్ మొత్తం దాటిపోయే లోపలనే వీళ్ళు సడన్గా కొన్ని రోజుల ముందే రిజర్వేషన్లు ప్రకటించి ఎలక్షన్లు జరిపించవచ్చు. ఎలక్షన్లు ఆల్రెడీ ప్రక్రియ మొదలవుతుంది కాబట్టి వెంటనే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ నిర్ణయం తీసుకోకపోవచ్చు కాబట్టి ప్రస్తుతానికి అమలు కావచ్చు, లేదా అమలు కాకపోవడానికి కూడా ఆస్కారం ఉంది ఉంది. సో ఏ విధంగా వీళ్ళు ఈ రిజర్వేషన్లు అమలు చేస్తారనేది వేచి చూడాల్సిన విషయం. అయితే నిజంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి సాధ్యం కాదా అంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అది ఏ విధంగా అనేది ఒకసారి చూసుకున్నట్టయితే గతంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు ఒక ప్రక్రియను అనుసరించడం జరిగింది. ఆ ప్రక్రియ ఏంటంటే రాజ్యాంగంలోని షెడ్యూల్ నైన్ లోపల ఏవైతే కొన్ని బిల్లులను పెడతారో వాటిని సుప్రీంకోర్టు అనేది పరిశీలించడానికి ప్రస్తుతానికి అవకాశం లేదు. కాబట్టి షెడ్యూల్ నైన్లో కనుక ఈ రిజర్వేషన్ల బిల్లును పెట్టినట్టయితే, ఈ రిజర్వేషన్ల అంశాన్ని చేర్చినట్టయితే అప్పుడు అరవై ఐదు శాతం టోటల్గా మన తెలంగాణ వ్యాప్తంగా రాజకీయ రిజర్వేషన్లు దాటినప్పటికీ మనం సుప్రీంకోర్టు పరిధిలోకి రాదు కాబట్టి అప్పుడు రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ చేయాలంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నది, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, సెంట్రల్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి వీరు చేసిన పనిని వాళ్ళు సహకరిస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. కాబట్టి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంతో మాట్లాడి వాళ్ళను ఒప్పించి ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని షెడ్యూల్ నైన్లో చేర్చడానికి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. కానీ అందులో ఎంతవరకు సఫలీకృతం అయ్యే దాన్ని బట్టి బీసీల యొక్క రిజర్వేషన్ల ఫలాలు ఆధారపడి ఉంటాయి. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మరొక మోసం ఏంటంటే కేవలం ఈ రిజర్వేషన్ను రాజకీయాలకు మాత్రమే పరిమితం చేస్తూ విద్యా ఉద్యోగాల లోపల ఈ రిజర్వేషన్ల అంశాన్ని చేర్చకపోవడం ఏంటి అనేది ఒక్కసారి బీసీ మేధావులు ఆలోచించాల్సిన విషయం. సో ఇదండి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. ఇంకా దీనికి సంబంధించి మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పిన విషయాలు కనుక మీకు నిజమే అనిపిస్తే కింద కామెంట్ చేసి ఎస్ are no అనేది మీరు తెలియజేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye bye.